జూబ్లీహిల్స్కి తన నియోజకవర్గానికి ఎలాంటి సంబంధం లేకున్నా కూడా గడప గడపకు చేరుకుంటూ గడప గడపలో ఉన్నటువంటి వాళ్ళని పలకరిస్తూ, ఏంటి పేపర్లు ఏంటి, మీరు తిరగడం ఏంది, ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు, ఇంట్లో ఉన్న మహిళలతో మాట్లాడుతున్నారు, పెద్దలతో మాట్లాడుతున్నారు, యువతతో మాట్లాడుతున్నారు, ఏంటి మాట మంత్ ఏం జరుగుతుంది?
అంటే ఇవాళ మీరు గమనిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దెనెక్కి ఇవాళ జల్సాలు ఆడుతుంది, ఇవాళ రాజభోగాలు అనుభవిస్తుంది అని అంటే దానికి కారకులు, దానికి మూలం ఏకైక ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు నిరుద్యోగులు, విద్యార్థులు, యువకులే. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా 30 లక్షల మంది యువకులు నాడు kcr ప్రభుత్వం పోతే మా యొక్క బతుకులు మారుతాయి, మా యొక్క భవిష్యత్తు మారుతుంది, మా యొక్క తలరాత మారుతుంది, నా యొక్క కుటుంబ పరిస్థితులు మారుతాయి అని చెప్పేసి ఊరు ఊరు వాడ వాడ తిరిగి కార్మికులతోటి మాట్లాడి, నిరుద్యోగులతోటి మాట్లాడి, రైతులతోటి మాట్లాడి ఒక్కొక్కరు కాళ్ళు పట్టుకున్నారన్న. కాళ్ళు పట్టుకున్నారు, కడుపులలో తలలు పెట్టి వాళ్ళకు బతలాడి ప్రతి ఇంట్లో ప్రతి గడపలో గంటల తరబడి కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మార్పు మార్పు 420 హామీలు 6 గ్యారెంటీలు అని చెప్తున్నారు, మా యొక్క బతుకులు మారుతాయి, ఒక్కసారికి <clears throat> కాంగ్రెస్కు ఓటేయండి అని చెప్పేసి 30 లక్షల మంది పాదయాత్ర రూపంలో, బస్సు యాత్ర రూపంలో, వివిధ యాత్రల రూపంలో వారు ఒక సంకల్పంతో వాళ్ళు ఒక సైనికులుగా పనిచేసి ఇలా గద్దెనెక్కిస్తే ఇలా ఈ గాడిదలకు ఇలా వాళ్ళు ఏం చేస్తున్నారన్నా అంటే మమ్మల్ని వంగబెట్టి మా ముడ్డి మీద తన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్లా తన్నే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మీకు అనుమానం కలగచ్చు. ఇవాళ మేము వచ్చిన 100 రోజుల్లోనే మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు స్టిల్ 20 నెలలు అవుతున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు 5,890 ఉద్యోగాలు మాత్రమే. నాటి ప్రభుత్వంలో kcr గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలనే మేము ఇచ్చినామని చెప్పేసి నియామక పత్రాలు ఇస్తున్నారు తప్ప వీళ్ళు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, ఎగ్జామ్ కండక్ట్ చేసింది లేదు, ఎట్ the same time వాళ్ళు రిజల్ట్ ఇచ్చింది లేదు.
అయితే ఒక విషయం చెప్పండి, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నెల రోజుల్లోనే అంగరంగ వైభవంగా భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ నిరుద్యోగులకు నియామక పత్రాలు ఇచ్చారు. దాదాపుగా 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే ఇది ఇవ్వడం అవాస్తవమా లేకుంటే వాస్తవం లేదంటారా దీంట్లో?
అన్న పోనీ ఇప్పుడు 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడే దున్నపోతులకు, మాట్లాడే స్టూపిడ్ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో ఆ కొడుకులకు రేపు ఇక్కడ జూబ్లీ హిల్స్లో చెప్పుతో కొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఎందుకు మేము అంటున్నామనంటే, సరే 50,000 ఉద్యోగాలు ఇచ్చినావుగా, మిగతా 1,50,000 ఉద్యోగాలు ఎటుపోయినాయి? నువ్వు 2,50,000 ఇస్తా అని చెప్పినావు కదా, ఏమైంది? నిరుద్యోగ భృతి 4,500 ఇస్తా అన్నావు కదా, ఏమైంది? విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అన్నావు కదా, ఏమైంది? ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే 10,000 అన్నావు, ఇంటర్ పాస్ అయితే 20,000 అన్నావు, డిగ్రీ పాస్ అయితే 50,000 అన్నావు, పీజీ పాస్ అయితే 1,00,000 అన్నావు, పిహెచ్డి చేస్తే 5 లక్షలు అని చెప్పినావు. ఏమైంది? ఎక్కడ పన్నాయి? ఈ హామీలు ఇచ్చే ముందు తెలియదా?
హామీలు ఇచ్చే ముందే తెలియదా మీకు? చూసుకుంటే ఇదే రాహుల్ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నమ్మడు. అందుకోసమే పారాషూట్గా వీళ్ళు ఢిల్లీ నుంచి వెళ్ళి రాహుల్ గాంధీని పట్టుకొచ్చిళ్ళు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రియాంక గాంధీని పట్టుకొచ్చిళ్ళు. వాళ్ళు పట్టుకొచ్చి వీళ్ళు ఇచ్చింది ఏందన్నా, సరూర్ నగర్ వేదికగా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి వాళ్ళు యూత్ డిక్లరేషన్ అని చెప్పేసి పెద్ద పథకాలు చూడండి ఎన్ని హామీలు ఇచ్చిళ్ళు. కనీసం ఇప్పటి వరకు ఒక్కడంటే ఒక్కటి కూడా హామీ నెరవేర్చని దద్దమ్మ ప్రభుత్వం ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంగానే మేము భావిస్తా ఉన్నాము. అదేవిధంగా వీళ్ళు ఇచ్చినటువంటి మీరు చూడండి, ఇదే భట్టి విక్రమార్క ఎవరైతే ఉన్నాడో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్వయాన అసెంబ్లీ వేదికగా ఆ రోజు 2024-25 మేము జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి రిలీజ్ చేస్తాము అని చెప్పేసి మాట్లాడిన ఈ స్టూపిడ్ గాడు ఇప్పటి వరకు దాని గురించి నేను మాట్లాడినా అని మాట్లాడతాడు. జాబ్ క్యాలెండర్ అని రిలీజ్ చేసిన కానీ దాంట్లో డేటులు ఉండవు, జాబులు ఉండవు, ఎన్ని పోస్టులు ఉంటాయో ఉండవు, కనీసం ఎప్పుడు రిలీజ్ చేస్తామనేది ఉండదు, ఎప్పుడు కండక్ట్ చేస్తామనేది ఉండదు. ఏం సోయలేని ప్రభుత్వం అన్న ఇదే. అందుకోసమే మేము గడప గడప తిరగదలుచుకున్నాం, ఊరు ఊరు ఇక్కడ ఉన్నటువంటి 3,93,000 ఓటర్లను తట్టదలుచుకున్నాము. ఈ 20 రోజులు తిండి నిద్రాహారాలు మాని ఈ 20 రోజులు మా కోసం పనిచేస్తాం, మా యొక్క భవిష్యత్తు కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తాం, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల జనాల సంక్షేమం కోసం పనిచేయదలుచుకున్నాము. మేము ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలను ఒకటే అప్పీల్ చేయదలుచుకున్నామన్నా, ఏమని అంటే మీ యొక్క ఓటు మా యొక్క భవిష్యత్తును మారుతుంది, మీ యొక్క వేసే ఓటు మా యొక్క తలరాత మారుస్తుంది. మీరు వేస్తే కాంగ్రెస్ను ఓడగొడితే మాకు ఉద్యోగాలు వస్తాయి, కాంగ్రెస్ను మీరు ఇలా బొన్న పెడితే మా యొక్క బతుకులు మారుతాయని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఎందుకంటే నాడు మేమే కోరుకున్నాము, ఇలా మేమే వాళ్ళని ఓడగొట్టమని చెప్పి మాట్లాడుతున్నాము. ఏదో బీఆర్ఎస్కి వేయండి లేదంటే బీజేపీకి వేయండి అని చెప్పేసి మేము మాట్లాడతలేమన్నా, మేము కాంగ్రెస్కు ఓటేద్దని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాము. వద్దు, ఎందుకంటే మీలాంటి మీ ఇళ్లలో కూడా యువకులు ఉన్నారు, మీ ఇళ్లలో కూడా విద్యార్థులు ఉన్నారు, మీ ఇళ్లలో కూడా నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు మా భవిష్యత్తు ఉన్నది. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఇవాళ మనకు రోజు వచ్చింది, ఇవాళ మనకంటూ రోజు వచ్చింది, జూబ్లీ హిల్స్కి రోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని మీరు ఓడగొడితే ఆయనకు మాకు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అంటే మాకేం కోపం లేదు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి మాకు ఎటువంటి భేషజాలు లేవన్న. మాకున్నది ఒకటే ఒకటి, ఇవాళ రాహుల్ గాంధీ మీద పోరాటం, రేవంత్ రెడ్డి మీద పోరాటం, మాకున్నది ఒకటే ఒకటి కాంగ్రెస్ మీద పోరాటం. ఎందుకు అంటే ఇదే రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతాడు, ఆ స్టూపిడ్ ఫెలో తిరిగి మేము రాజ్యాంగం రక్షిస్తామని మాట్లాడతారు. వాడే వచ్చి మా యొక్క అశోక్ నగర్లో కూర్చొని, మా చిక్కడపల్లి లైబ్రరీలో కూర్చొని, మా యొక్క బావర్చి బిర్యానీ సెంటర్లో బిర్యానీ తిని ఛాయ్ తాగి నిరుద్యోగులకు మేము అండగా ఉంటాము, నన్ను చూసి ఓటేయండి అని చెప్పి మాట్లాడారు రాహుల్ గాంధీ ఇప్పటి వరకు రాడు. ఇదే ప్రియాంక గాంధీ మా కోసం నిలబడండి అని చెప్పేసిన ప్రియాంక గాంధీ ఇప్పటి వరకు రాదు. ఇదే కోదండరామ్ అనేటోడు లుచ్చా, మా ఇవాళ నిరుద్యోగులను వాడుకొని ఇవాళ ఎమ్మెల్సీ పదవి దొబ్బిన లుచ్చా ఇవాళ మా గురించి మాట్లాడాడు. ఇవాళ నాడు నిరుద్యోగులను రెచ్చగొట్టినటువంటి ఈడే బల్మూరి వెంకట్ ఇవాళ మా గురించి మాట్లాడాడు. అదేవిధంగా తీన్మార్ మల్లిగాడు ఎవడైతే ఉన్నాడో వాడు మా గురించి మాట్లాడాడు. ఇవాళ వీళ్ళు మాట్లాడేటి చూడండి, మీరు మీకు చూపిస్తానా. వీళ్ళు ఏదో ఉత్తిగా మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కటి మేము వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చూపెడతాము, వీళ్ళు ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్ చూపెడతాము. ఎట్ the same time వీళ్ళు మాట్లాడినటువంటి మాటలను కూడా మేము ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ఈడు చూడండి. ఈ బల్మూర్ వెంకట అనేటోడు వీడు చెప్పుతోడు కొట్టాలి. వీడిని ఎక్కడ కనబడ్డా వీడిని ఉరికిచ్చి కొట్టండి, వీడు కనబడితే చీపుర్లతోటి కొట్టండి, వీడు కనబడితే వీని మీద పెండ చల్లండి అని చెప్పేసి మేము అంటున్నాం. రాహుల్ గాంధీ అనేటోడు అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చున్న విజువల్స్, అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చున్న visual at the same time మీకు చూపిస్తాను. నేనేదో వేగ్గా మాట్లాడట్లేదు, ఈయన మాట్లాడిండు చూడండి, వినండి.
సెప్టెంబర్ 17 నాడు అన్ని ఖాళీల నియామక పత్రాలు లబ్ధిదారులకు ఇచ్చి శాశ్వతంగా.
కాబట్టి మేము అనేది ఇవాళ అవకాశం మనకు వచ్చింది, ఇవాళ ఓటు అనే ఆయుధం మనకు వచ్చింది. ఈ యొక్క లుచ్చనా కొడుకులకు ఇంటికి వస్తే తరిమి కొట్టండి అని చెప్పేసి అంటానే ఉన్నాం. ఎందుకునంటే మీరేసే ఓటు మీ భవిష్యత్తు మీద ఉన్నది, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు మీద ఉన్నది. మీరు ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే మనకు 4000 పెన్షన్ వస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే ఇలా 4500 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి మాకు. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే ఇలా రైతులకు రైతు బంధు వస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే ఇలా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆటో కార్మికులకు నెలకు 12,000 రూపాయలు వస్తాయి. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే ఇలా తులం బంగారం వస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే స్కూటీలు వస్తాయి. ఇలా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే ప్రతి మహిళకు 2500 రూపాయలు వస్తుంది అని చెప్పేసి మేము అంటా ఉన్నాము, అప్పులు చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్తామన్నా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ కొడుకులకు భయపడి ఇవాళ ఓటర్లు కాస్త బయటికి చెప్పలేకపోతున్నారు. కానీ సైలెంట్ ఓటింగ్ ఉంటుంది చూడు, ఇవాళ దిమ్మ తిరిగేటట్టు ఉంటుంది ఇవాళ రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి అనేటోడు ఇలా ప్రచారానికి వస్తే వాని మీదకి ఇవాళ ఏ విధంగా జనాలు వ్యతిరేకతతోటి బయటకు పోయే ప్రయత్నం చేస్తారో చూడండి మీరు.
రాజేష్, ఒక మాట చెప్పు. ఇప్పుడు గతంలో మాట్లాడినటువంటి జేఏసీ కోదండరాం గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గతంలో క్యూన్యూస్ వేదికగా మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నారు.
తీన్మార్ మల్లయ్య గారు
అయినా కూడా నిరుద్యోగుల పక్షాన మాట్లాడిన పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు వీళ్ళు అంటే మీరేమంటారు?
అన్న, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయన్న, వాళ్ళ కడుపులు నిండినాయన్న, వాళ్ళకు జల్సాలు వచ్చినాయన్న, వాళ్ళ కార్లు వచ్చినాయన్న, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి. మాతోటి అవసరం లేదు. 30 లక్షల నిరుద్యోగుల యొక్క ఉసురు పోసుకొని ఇవాళ వాళ్ళు జలసాలు చేస్తున్నారు తప్ప మా కోసం ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు ఇవ్వన్న, ఎక్కడ కూడా ఖండించలేదన్న వాళ్ళు. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి 60,000 70,000 ఉద్యోగాలు ఇచ్చినామని మా చెప్తే కనీసం తీన్మార్ మల్లిగారు మాట్లాడాడు, ఇదే బల్మూర్ వెంకట్ మాట్లాడాడు, ఇదే కోదండరాం మాట్లాడాడు, ఇదే వాడెవడో సిరాజో రియాజో ఉంటాడు వాడు మాట్లాడాడు, ఎవ్వరు మాట్లాడాడు. అంటే వీళ్ళకు ఉద్యోగాలు వస్తే వీళ్ళకి పదవులు వస్తే సరిపోతుందా? మాలాంటి వాళ్ళ గురించి మాట్లాడరా వీళ్ళు? కానీ ఎట్లా అంటే ఎట్లా వాళ్లకు ఇవాళ ఈ రోజు అనేది జూబ్లీ హిల్స్కి వచ్చింది కాబట్టి మేము జూబ్లీ హిల్స్ ప్రజలకు చేతులెత్తి మొక్కుతున్నామండి. చేతులెత్తి దయచేసి మీరు ఆలోచించి ఓటేయండి. మీ యొక్క ఓటు 4 కోట్ల భవిష్యత్తు ఇది. ఈ యొక్క ఓటు మా యొక్క 30 లక్షల నిరుద్యోగుల భవిష్యత్తు మీద ఆధారపడి ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ ఓడిపోతే మాకు ఉద్యోగాలు వస్తాయి, ఇవాళ కాంగ్రెస్ ఓడిపోతే మా ఊళ్ళకి నీళ్ళు వస్తాయి, ఇవాళ కాంగ్రెస్ ఓడిపోతే మా ఊళ్ళకి కరెంట్ వస్తుంది. కాబట్టి దయచేసి ఆలోచించి ఓటేయాలని చెప్పేసి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.
సాధారణంగా నిరుద్యోగులు ఎక్కడైనా కంపెనీలకు కానివ్వండి, ఇండస్ట్రీలకి, సాఫ్ట్వేర్ ఆఫీసులకి అప్లికేషన్ పెట్టుకోగా చూసినాం, కానీ ఇక్కడ పెద్ద ఎత్తున నామినేషన్ వేసినటువంటిది దాఖలాలు చూస్తున్నాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి మీ యొక్క ఎజెండా ఏంటి నిరుద్యోగుల పక్షాన?
అన్న, మీరు అబ్జర్వ్ చేస్తే తెలంగాణలో వచ్చినాయి ఒక రెండే రెండు నోటిఫికేషన్లు వచ్చినాయి. ఆ రెండు నోటిఫికేషన్లు ఏంది అని అంటే ఎక్సైజ్ నోటిఫికేషన్లు వచ్చినాయి అన్న. లిక్కర్ల మీద టెండరింగ్ నోటిఫికేషన్ వచ్చింది తప్ప మా యొక్క భవిష్యత్తు కోసము మా యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు ఇక్కడ రాలే అన్న.
మీరు నిరుద్యోగులు నామినేషన్ వేసారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటున్నారు?
అదే అన్న, మా యొక్క నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నిరుద్యోగులు కూడా వాళ్ళు నిరుద్యోగ సంఘాల వాళ్ళు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకు అని అంటే ఇంత వ్యతిరేకత ఉన్నది, గెలిపించిన నిరుద్యోగులను మోసం చేసారు కాబట్టి వీళ్ళని చెప్పుతో కొట్టాలి, ఇదొక మన సమాజ సమయం అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ నిరుద్యోగులే కాదు, ఇవాళ వికలాంగులు కూడా వేసిర్రు, ఇవాళ RRR బాధితులు రైతులు వేసిర్రు, ఇవాళ ఎట్ the same time లగజర్లకు సంబంధించిన వాళ్ళు కూడా వేసిర్రు. ఇక్కడ అందరు వేసారు. ప్రజాస్వామ్యం ఇది మనకు కల్పించారు కాబట్టి ప్రజాస్వామ్యం ఇవ్వడనే వేయచ్చు, వాళ్ళు కూడా వేసారు. 100కు 200 పాటు వేస్తారు. ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి దెబ్బతించే ప్రయత్నం ఇది. అదేవిధంగా దాన్ని గద్దె దించే ప్రయత్నం ఉయ్యాల ఏదైతే వచ్చిందో మా మోకా ఇది మా మోకా. మమ్మల్ని డోకా చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దె దించే మోకా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.